కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో షాపూర్నగర్మార్కెట్లోGHMC అధికారులు ఉదయం 6 గంటల నుంచే మీకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా మరి ఈ విధంగా కూల్చివేతలు చేయడం ఎంతవరకు కరెక్టు? మరి ఇప్పుడు రోడ్డు పడ్డారు చూడండి, మనం ఇటు మొత్తం చిరు వ్యాపారస్తులే మొత్తం కూల్చివేశారు. మరి ఏ విధంగా జిహెచ్ఎంసీ అధికారులు వీళ్ళకి నోటీసులు ఇవ్వకుండా ఎందుకు ఈ షాపూర్ మార్కెట్లో ఈ విధంగా చేశారు? ఒకసారి రాత్రి ఒకసారి ఇక్కడ అడిగి తెలుసుకుందాము. ఎందుకంటే వీళ్ళకి ముందు నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇవ్వకుండా వీళ్ళు లేనప్పుడు వీళ్ళ ఆస్తులు మొత్తం చూడండి, మొత్తం బండ్లు కానీ వీళ్ళ షెడ్లు కానీ ఇందులో సామాను ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, అన్ని ఈ విధంగా అందరు చిరు వ్యాపారస్తులే. ఈ చిరు వ్యాపారస్తుల పైన వీరు దాదాగిరి అండి. మరి ఎక్కడెక్కడ కొన్ని వేల ఎకరాలు కబ్జా చేసి రోడ్ల పైన మొత్తం ఆక్రమించుకుంటారు, వాటిని స్పందించారు. కానీ ఈ మార్కెట్లోకి, ఈ మార్కెట్ ఇబ్బంది కాదు, చాలా పురాతన మార్కెట్. ఈ మార్కెట్లోకి వేల సంఖ్యలో చుట్టుపక్కల మండలంగా వస్తారు. వీరి ఆస్తులు నష్టపోయింది. ఒకసారి బాగా అడిగి తెలుసుకుందాము, రోడ్డు మీద ధర్నా చేస్తాం, వీళ్ళు అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీరు చెప్పారు వాళ్ళు ముందుగానే, వాళ్ళు వచ్చి దర్శనం చేసి రోడ్డు
చెప్పలే, మాకేం చెప్పలే, మాకేం చెప్పలే. రాత్రి రాత్రి వచ్చి మొత్తం గులగొట్టిపోయారు. అంత మాల్ మొత్తం అట్లనే ఉంది. మాకు ఏం చెప్పలే చేయలేదు. ఇప్పటి సంది కాదు ఈ మార్కెట్, కనీసం 50 ఏళ్ళ సంది ఉన్నాం మేము ఇక్కడ.
50 సంవత్సరాలు, 60 ఏళ్ళు అవుతుంది.
చిన్న చిన్న పిల్లలు అప్పటి సంది రోడ్ల మీదనే బతుకుతున్నాం మేము. రోడ్ల మీద బతికినా కూడా వాళ్ళు ఇక చెప్తుండ్రు, అప్పుడు లైసెన్సులు ఇచ్చిండ్రు, లోన్లు ఇచ్చిండ్రు, కట్టుకుంటూ పోతున్నాను. కానీ ఇది హఠాత్తుగా ఈ రోజు ఇట్లా చేసిండ్రంటే మాకు ఏం అర్థమైతలేదు.
పోనీ రోడ్లు సరిపోతలేవు పోనీకే, మాకు ఎక్కడన్నా స్థలం చూపెట్టాలి కదా.
ఇప్పుడు మా పరిస్థితి ఏందని మా బాధ అంతే.
ఈ రోడ్ల మీద మీరు ఏనన్నా
మొత్తం బండ్లు ఏంటికి రాకుండా మొత్తం గుల్లగొట్టేసిండ్రు బండ్లన్నీ.
యాక్చువల్గా ఇది 2017లో జిహెచ్ఎంసీ వాళ్ళే సర్టిఫై చేసి ఇది ఒక గ్రీన్ జోన్ మార్కెట్ ఏరియా అని చెప్పి మనకి పెట్టి మరి వాళ్ళు అందరికీ లైసెన్స్ ఇచ్చిన విషయం తెలిసిందే. మేము ఏదో మా అక్రమంగా ఇదేదో పొజిషన్ తీసుకుంది కాదు, లేకుంటే అక్రమంగా మేము ఇక్కడ ఉండేది కాదు. 2017లో ఇదే జిహెచ్ఎంసీ అధికారులు వచ్చి మీది గ్రీన్ మార్కెట్ జోన్, ఇక్కడ మార్కెట్ ఉండొచ్చు, ఎటువంటి ట్రాఫిక్ కి కానీ ఇంకో వాళ్ళకి ఇబ్బందికరంగా లేదు అని చెప్పి మాకు ఇండివిజువల్ గా ఎవరికాళ్ళకి కార్డులు ఇచ్చి మరి వాళ్ళు చేసి వెళ్ళారు. ఇవాళ మేము కోరుకునేది ఒకటే, ఏ రకంగా అయితే 2017లో వాళ్ళు మళ్ళీ మనకు అందరికీ కార్డులు ఇచ్చి వెళ్ళారో, ఇవాళ మళ్ళీ ఎవరెక్కడ ఉన్నారో సర్టిఫై చేసుకుని, ఇవాళ ఎక్కడ ఎవరెక్కడ ఉన్నారో చూసుకుని మరి కార్డులు ఇష్యూ చేసి మళ్ళీ మాకు వాళ్ళే దగ్గరుండి మా బండ్లు పెట్టించే వరకు కూడా మేము ఈ నిరాహార దీక్ష కానీ లేకపోతే ఇక్కడ మేము చేసే రాస్తారోకో కానీ ఇవన్నీ ఆపమని చెప్పి తెలియజేస్తున్నాము.
ఈరోజు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యూన్సీలో 2014 2000 చట్ట ప్రకారం GHMC circle green zone market అయితే గ్రీన్ జోన్ చేయడం జరిగింది. ఈ గ్రీన్ జోన్ వల్ల అందరికీ కూడా ఐడి కార్డు ఇవ్వడం జరిగింది. 2000 10,000 10,000 స్వనిధి లోన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ యాక్చువల్లీ టౌన్ వెండింగ్ కమిటీ ద్వారా ఏదున్నా కానీ ఫస్ట్ ముందుగా ఇన్ఫర్మేషన్ చేయాలి. కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ చేయాలి, దొంగ లెక్క వచ్చి చేయాలి. వెండర్లందరినీ కూడా దోషం చేసడం ఇది న్యాయం కాదు. ఖచ్చితంగా న్యాయం జరిగే వెండర్ ఏ అయితే ఏ నష్టం జరిగిందో కమిషనర్ ఆధ్వర్యంలో ఏ నష్టం అయినా వాళ్ళందరినీ కూడా ఈ నష్టం చేసే వెండర్ బండ్లన్నీ కూడా రిపేర్ చేసి ఇచ్చే రకంగా.
ఎవరు ఇచ్చారు మరి మీరు చెప్పండి సార్.
మొన్న మున్సిపల్ అధికారులు వచ్చిండ్రు. ఎన్ని బండ్లు ఉన్నాయి ఈ ఏరియాలో, ఏరికాయలు గాజురామ కాడికాయలు ఎన్ని ఉన్నాయి, సీరియల్ నెంబర్తో సహా గుట్ట ఇవన్నీ మార్కెట్ ఎంతమంది ఉన్నారు అంతమందికి నోటీస్ ఇది ఇచ్చి వెళ్ళిండ్రు. ఇవి ఎందుకంటే మీకు ఈడ లేకుండా ఏంటన్నా అడ్జస్ట్ చేసి చేద్దామని సీరియల్ నెంబర్తో సహా ఇగో జిహెచ్ఎంసీ ముద్రతో సహా ఇచ్చిండ్రు. ఆరు ఇంకోటి ఇగో మాకు సెంటర్ గవర్నమెంట్ నుండి ఈ ఆర్డర్ ఇగో ఉంది కూడా మున్సిపల్ ఇది మాకు సెంటర్ నుండి మాకు ఇచ్చిండ్రు. మా బతుకు తెరువుకు మాకు 10,000 లోన్ కూడా ఇచ్చిండ్రు. పిఎం ప్రైమ్ మినిస్టర్ నుండి రోజ్గార్ అని 10,000 లోన్ ఇచ్చిండ్రు. అది కూడా తీసుకున్నాం, కట్టేసినాం. 20,000 కూడా ఇచ్చిండ్రు మాకు లోన్ బతుకుమని, అది కూడా తీసుకున్నాం, కట్టేసినాం సార్. ఇదేంటి రాత్రి రాత్రి వచ్చి గులగొడితే మా రోడ్డు బతుకు మీద అయింది. ఇప్పుడు ఇవన్నీ ఎవరు కడతారు సార్? లోన్ తీసుకునే మా ప్రైమ్ మినిస్టర్ లోన్ ఇచ్చిండ్రు సార్. ఇదంతా మొన్న కేటీఆర్ సార్ కూడా వచ్చిండ్రు, సంతోషపడ్డారు, మార్కెట్ ఇంత బాగుందని అందరి దగ్గర కలిసి వెళ్ళిండ్రు. మళ్ళీ ఇదేంది సార్ మా గరీబుల మీద పుట్ట మీద కొట్టడం, రాత్రి రాత్రి వచ్చి బండ్లు కూలగొట్టడం చేయడం ఏంది సార్ ఇది?
కేవలం జిహెచ్ఎంసీ అధికారులు ప్రభుత్వం మారినప్పుడు వాళ్ళ ఉనికి చాటుకోవడానికి మాత్రమే ఈ విధంగా చేస్తున్నారా అనే ఒక ప్రశ్న కూడా మాకు కనిపిస్తుంది. వాళ్ళ ఉనికి మేము ఉన్నాం తెలియడానికి ఇట్లా చేస్తున్నారా అని మా మీడియా కోరుతున్నాము. ఇమీడియట్లీ ఇక్కడికి వచ్చి వీరికి నష్టపరిహారం చెల్లించాలి. వీరికి ఎటువంటి ఆధారం లేకుండా మీరు ఎటువంటి నోటీస్ లేకుండా ఇది చేయడం కరెక్ట్.